లలితా సహస్రం చెప్పేటప్పుడు అంత మెల్లగా అంత జాగ్రత్తగా చదవాలి తప్ప మీరు నామాల్ని మీ ఇష్టం వచ్చినట్టు ఆపు చేసి మాత్రం చదవాలి. కాబట్టి మీరు ధ్యాన శ్లోకం అరుణాం కరుణా తరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాధిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్తాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామణికచుంబి కస్తూరికాం సమందహసితేక్షణాం ససరచాప పాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. హరి ఓం. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరీ చిదగ్నికుండ సంభూతా దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకార అంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్రసాయక నిజారుణ ప్రభాపూరమజ్జద్బ్రహ్మాండమండల చంపకాశోక పున్నాగ సౌగంధికలసత్కచ కురువిందమణిశ్రేణీకనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజదళిత స్థలశోభిత ముఖచంద్ర కళంకాభమృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరీవాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభదాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారినాసాభరణ భాసురా కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగళీభూత తపనోడుపమండల పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలభూః నవ విద్రుమ బింబ శ్రీణ్యకారి రదనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరా నిజ సల్లాప మాధుర్య వినిర్భర్చిత కచ్చపీ మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతా కలోల ముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపణస్తనీ నాభ్యాలవాల రోమాళిలతాఫల కుచద్వయీ లక్ష రోమలతాధారతా సమున్నేయ మధ్యమ తన భారదలన్మధ్య పట్టబంధ వళిత్రయా అరుణారుణ కౌసుంభ వస్త్రభస్వత్కటీతటీ రత్న కింకిణికారమ్య రచనా దామభూషిత కామేశ జ్ఞాత సౌభాగ్యమర్దవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకారజానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోణాభజంఘిక గూఢగుల్ఫ కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత నకదీధితి సంచన్న మజ్జన తమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవది సర్వారుణ అనవద్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగరనాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మవైభవ భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠితాశ్వకోటి కోటి విరావృత చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత గిరిచక్రరథారూఢ దండనాథా పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా ఖండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్యాపరాక్రమాటోపనిరీక్షణ సముత్సుక భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగ వధతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీగణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర సైన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాదిదేవ సంస్తుత వైభవ హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ కంఠాధ కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యదో భాగధారిణి మూలమంత్రాత్మిక మూలకూటత్రయ కళేవర కులామృతైకరసిక కుల సంకేతపాలిని కులాంగన కులాంతస్థ కౌళిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విసతంతు తనీయసి భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్తప్రియ భక్తిగమ్య భక్తివస్య భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని శాంకరి శ్రీకరి సాధ్వి శరచ్చంద్ర నిభానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కళంక నిరుపాధి నిరీశ్వర నీరాగ రాగమధని నిర్మద మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయఘ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమథని నిష్క్రియ నిష్పరిగ్రహ నిస్తుల నీలచికుర నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్టదూర దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధికవర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూప మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృణప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తి మహారతి మహాభోగ మహీశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్ట్యుపచారాఢ్య చతుషష్టి కళామయీ మహాచతుషష్టి కోటి యోగినీ గణ సేవిత మను విద్య చంద్ర విద్య చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘనరూపిణి ధ్యాన ధ్యాతృధ్యేయ రూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూప జాగరిణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భవనావళి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ ఆబ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయిని నిజాజ్ఞారూప నిగమ పుణ్యాపుణ్య ఫలప్రద శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ శుక్తి సంపుట మౌక్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికా అనాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత నారాయణి నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారి హ్రీమతి హృద్య హేయోపాదేయ వర్జిత రాజరాజార్చిత రాజ్ఞి రమ్య రాజీవలోచన రంజని రమణి రస్య రణత్కింకిణి మేఖల రమ రాకేందువదన రతిరూప రతిప్రియ రక్షాకరి రాక్షసఘ్ని రామ రమణలంపట కామ్య కామకళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతీకంద కరుణా రససాగర కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియ వరద వామనయన వారుణీ మద విహ్వల విశ్వాధిక వేదవేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేదజనని విష్ణుమాయ విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞపారిణి క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విమల వంద్య వందారుజనవత్సల వాగ్వాదిని వామకేశీ వహ్నిమండలవాసిని భక్తిమత్కల్పలతిక పశుపాశ విమోచని సంభృతాశేష పాషండ సదాచార ప్రవర్తిక తాపత్రయగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణి తాపసారాధ్యా తనుమధ్యా తమోపహ చితి తత్పదలక్ష్యార్థ చిదేక రసరూపిణి స్వాత్మానందలవీభూత బ్రహ్మాద్యానంద సంతతి పరా ప్రత్యక్షితీ రూప పశ్యంతి పరదేవత మధ్యమ వైఖరీ రూప భక్తమానసహంసిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామపూజిత శృంగారరస సంపూర్ణ జయ జాలంధరస్థిత ఓఢ్యానపీఠ నిలయ బిందుమండలవాసిని రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణతర్పిత సద్య ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త షడ్గుణ్య పరిపూరిత నిత్యక్లిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికారూప శ్రీకంఠార్థ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి అవ్యక్త వ్యక్తావ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది భక్తహర్ద తమోభేద భానుమగ్ధానుసంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి శివప్రియ శివపర శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచ అమగోచర చిచ్చక్తి చేతనారూప జడశక్తి జడాత్మిక గాయత్రి వ్యాహృతి సంధ్య ద్విజబృంద నిషేవిత తత్వాసన తత్వమయీ పంచకోశ అంతరస్థిత నిస్సీమ మహిమ నిత్యయవ్వన మదశాలిని మదగూర్ణిత రక్తాక్షి మదపాటలగండభూః చందనద్రవ దిగ్ధాంగి చాంపేయ కుసుమ ప్రియా కుశల కోమలాకారా కురుకుళ్ళ కులేశ్వరి కులకుండాలయ కౌళమర్గ తత్పర సేవిత కుమార గణనాదాంబ తుష్టి పుష్టి మతి ధృతి శాంతి స్వస్తిమతి కాంతి నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని సుముఖి నళిని శుభ్రూహ శోభన సురనాయిక కాలకంఠి కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాత యశస్విని విశుద్ధి చక్ర నిలయ ఆరక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియా త్వక్స్థ పశులోక భయంకరీ అమృతాది మహాశక్తి సంవృత ఢాకినీశ్వరి అనాహతాబ్జ నిలయ శ్యామాభా వదనద్వయ దంష్ట్రోజ్వల అక్షమాలాదిధర రుధిర సంస్థిత కాళరాత్రాదిశక్త్యౌఘవృత స్నిగ్ధౌదన ప్రియా మహావీరేంద్ర వరద రాకిణ్యంబాస్వరూపిణి మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంయుత వజ్రాధికాయుధోపేత డామర్యాదిభిరావృత రక్తవర్ణ మాంసనిష్ట గుడాన్న ప్రీతమానస సమస్త భక్త సుఖద లాకిన్యంబాస్వరూపిణి స్వాధిష్టానాంబుజగత చతుర్వక్త్ర మనోహర శూలాధ్యాయుధ సంపన్న పీతవర్ణ అతిగర్విత మేధోనిష్ట మధుప్రీత బంధిన్యాది సమన్విత దధ్యన్నాసక్త హృదయ కాకినీ రూపధారిణి మూలాధారాంబుజారూఢ పంచవక్త్ర అస్థి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత ముద్గౌదనాసక్త చిత్త సాకిన్యంబా స్వరూపిణి ఆజ్ఞాచక్రాబ్జ నిలయ శుక్లవర్ణ షడానన మజ్జా సంస్థ హంసవతి ముఖ్యశక్తి సమన్విత హరిద్రాన్నైక రసిక హాకినీ రూపధారిణి సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధర శుక్ల సంస్థిత సర్వతోముఖి సర్వౌదన ప్రీతచిత్త యాకిన్యంబా స్వరూపిణి స్వాహ స్వధా అమతి మేధ శృతి స్మృతి అనుత్తమా పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణకీర్తన పులోమజార్చిత బంధమోచని బంధురాలక విమర్శరూపిణి విద్యా వియదాది జగత్ప్రసూః సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని కాత్యాయని కాలహంత్రి కమలాక్ష నిషేవిత తాంబూలపూరితముఖి దాడిమీ కుసుమ ప్రభా మృగాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్రరూపిణి నిత్యతృప్త భక్తనిధి నియంత్రి నిఖిలేశ్వరి త్రాదివాసనాలభ్య మహాప్రళయ సాక్షిణి పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞాన ఘనరూపిణి మాధ్వీపానాలస మత్త మాతృకా వర్ణరూపిణి మహాకైలాస నిలయ మృణాళ మృదుదోర్లత మహనీయ దయామూర్తి మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్య కామసేవిత శ్రీ షోడశాక్షరీ విద్య త్రికూట కామకోటిక కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవిత శిరస్థిత చంద్రనిభ పాలస్థ ఇంద్రధను ప్రభా హృదయస్థ రవిప్రఖ్య త్రికోణాంతర దీపిక దాక్షాయణి దక్షహంత్రి దక్షయజ్ఞ వినాశిని దరాందోళిత దీర్ఘాక్షి దరహాసోజ్వలన్ముఖి గురుమూర్తి గుణనిధి గోమాత గుహజన్మభూః దేవేశి దండనీతిస్థా దహరాకాశరూపిణి ప్రతిపన్ముఖ్యరాకాంత తిథి మండల పూజిత కళాత్మిక కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత ఆదిశక్తి అమేయ ఆత్మ పరమ పవనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ క్లీంకారి కేవల గుహ్య కైవల్య పదదాయిని త్రిపుర త్రిజగద్వంద్య త్రిమూర్తి త్రిదశేశ్వరి త్ర్యక్షరి దివ్యగంధాఢ్య సింధూర తిలకాంచిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ అవరద వాగధీశ్వరి ధ్యానగమ్య అపరిచ్ఛేద్య జ్ఞానదా జ్ఞాన విగ్రహ సర్వ వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రార్చిత లీలాక్లుప్త బ్రహ్మాండ మండల అదృశ్య దృశ్యరహిత విజ్ఞాత్రి వేద్యవర్జిత యోగిని యోగద యోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ట సరసద్రూపధారిణి అష్టమూర్తి అరజాజైత్రి లోకయాత్రా విధాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వైత ద్వైతవర్జిత అన్నద వసుధ వృద్ధ బ్రహ్మాత్యైక్య స్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రాహ్మీ బ్రహ్మానంద బలిప్రియ భాషారూప బృహత్సేన భావాభావ వివర్జిత సుఖారాధ్య శుభకరీ శోభన సులభాగతి రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజకృప రాజపీఠ నివేశిత నిజాశ్రిత రాజ్యలక్ష్మీ కోశనాథ చతురంగ బలేశ్వరీ సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగరమేఖల దీక్షిత దైత్యశమని సర్వలోక వశంకరీ సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానందరూపిణి దేశకాలా పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయీ గుహాంబ గుహ్యరూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదాశివపతివ్రత సాంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులోత్తీర్ణ భగారాధ్య మాయా మధుమతి మహి గణాంబ గుహ్యజ్ఞ భగారాధ్య మాయా మధుమతి మహి గణాంబ గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేశీ దక్షిణామూర్తిరూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని చిత్కళ ఆనందకలిక ప్రేమరూప ప్రియంకరి నామపారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి మిథ్యా జగదిధిష్టాన ముక్తిద ముక్తిరూపిణి లాస్య ప్రియ లయకరి లజ్జా రంభాదివందిత భవదాన సుధావృష్టి పాపారణ్య దవానల దౌర్భాగ్యతూలవాతూల జరాధ్వంత రవిప్రభ భాగ్యాబ్ధిచంద్రిక భక్తచిత్తకేకి ఘనాఘన రోగపర్వత దంభోళి మృత్యుదారు కుఠారిక మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాశన అపర్ణ చండిక చండముండాసుర నిషూదిని క్షరాక్షరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గదాత్రి సుభగా త్రయంబక త్రిగుణాత్మిక స్వర్గాపవర్గద శుద్ధ జపా పుష్ప నిభాకృతి ఓజోవతి ద్యుతిధర యజ్ఞరూప ప్రియవ్రత దురారాధ్య దురాధర్ష పాటలీ కుసుమ ప్రియ మహతి మేరునిలయ మందారు కుసుమ ప్రియ వీరారాధ్య విరాట్ రూప విరజా విశ్వతోముఖి ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రిణి న్యస్తనధ్యధూః త్రిపురేశీ జయచ్చేన నిస్త్రైగుణ్య పరాపరా సత్యజ్ఞానానందరూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామధు కామరూపిణి కళానిధి కావ్యకళా రసజ్ఞ రససేవది పుష్ట పురాతన పూజ్య పుష్కర పుష్కరేక్షణ పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పర పాశహస్త పాశహంత్రి పరమంత్ర విభేదిని మూర్త అమూర్త అనిత్యతృప్త మునిమానసహంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతీ బ్రహ్మాణి బ్రహ్మజనని బహురూప బుధార్చిత ప్రసవిత్రి ప్రచండ ఆజ్ఞ ప్రతిష్ట ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశత్పీఠరూపిణి విశృంఖల వివ్యక్తస్థ వీరమాత వియత్ప్రసూ ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞ భవరోగఘ్ని భవచక్ర ప్రవర్తిని ఛందస్సార శాస్త్రసార మంత్రసార తదోదరి ఉదార కీర్తి రుద్దామ వైభవ వర్ణరూపిణి జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతిదాయిని సర్వోపనిషదధ్యుష్ట శాంత్యాతీత కళాత్మిక గంభీర గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాష్ట ఆకాంత కాంతార్థ విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేళి తరంగిత కనత్కనకతాటంక లీలా విగ్రహధారిణి అజాక్షయ వినిర్ముక్త ముగ్ధ క్షిప్ర ప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థా త్రిపురమాలిని నిరామయ నిరాలంబ స్వాత్మారామ సుధాశ్రుతి సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియ యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి ధర్మాధారా ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియ విప్రరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విద్రుమాభ వైష్ణవి విష్ణురూపిణి అయోని యోని నిలయ కూటస్థ కులరూపిణి వీరగోష్ఠి ప్రియ వీర నైష్కర్మ్య నాదరూపిణి విజ్ఞాన కలన కల్య విదగ్ధ బైందవాసన తత్వాధిక తత్వమయీ తత్వమర్థ స్వరూపిణి కామగాన ప్రియ సౌమ్య సదాశివ కుటుంబిని సవ్యాపసవ్యమార్గస్థ సర్వాపద్వినివారిణి స్వస్థ స్వాభావ మధుర ధీర ధీర సమర్చిత చైతన్యాఢ్య సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోదిత సదాతుష్ట తరుణాదిత్యపాటల దక్షిణా దక్షిణారాధ్య దరస్మేరు ముఖాంబుజ కౌళినీ కేవల అనర్ఘ్య కైవల్య పదదాయిని స్తోత్రప్రియ స్తుతిమతి శృతి సంస్తుత వైభవ మనస్విని మానవతి మహేషి మంగళాకృతి విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి ప్రగల్భ పరమోదార పరామోద మనోమయీ వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియ పంచప్రేత మంచాధికారిణి పంచమీ పంచభూతేశి పంచసంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్మదా శంభుమోహిని ధర ధరసుత ధన్య ధర్మిణి ధర్మవర్ధిత లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్రి బంధూక కుసుమ ప్రఖ్య బాలా లీలా వినోదిని సుమంగళి సుఖకరి సువేషాఢ్య సువాసిని సువాసిన్యర్చన ప్రీత ఆశోభన శుద్ధమానస బిందుతర్పణ సంతుష్ట పూర్వజ త్రిపురాంబిక దశముద్రా సమారాధ్య త్రిపురా శ్రీవశంకరీ జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి యోనిముద్ర త్రిఖండేశి త్రిగుణ అంబ త్రికోణగా అనఘ అద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని అభ్యాత అభ్యాసాతిశయ జ్ఞాత షడర్థాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి అజ్ఞానధ్వాంత దీపికా ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్త్రిపుర సుందరీ శ్రీ శివ శివశక్త్యైక్యరూపిణి లలితాంబికా. ఏవం శ్రీ లలితాదేవ్యానామ్నాం సహస్రకం జగుః. ఇది స్తోత్రం చదవవలసిన విధానం.